శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. నిన్న హెల్త్ కాన్షియస్ గురించి నేను చెప్పిన షార్ట్కి చాలామంది కనెక్ట్ అయ్యారు. అది నిజమే కదా. మనీ బ్యాంక్ ఎలాగో హెల్త్ బ్యాంక్ అలాగా మన హెల్త్ని అందులో వేసుకుంటూ ఉండాలి జాగ్రత్తగా. అలా అయితేనే మనం మన రోజులు ఉన్నంత వరకు కాస్త తిరగలుగుతాం. అది తర్వాత ఈరోజు నేను చెప్పే ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే సంకల్ప సిద్ధి గురించి అండి. ఏ విషయంలో అయినా సరే మన సంకల్పం గట్టిగా ఉండాలి. మన ఇష్టదైవాన్ని ప్రార్థించి మనకేం కావాలో అది సంకల్పం గట్టిగా చేసుకుని అవుతుంది అవుతుంది అని అనాలి. దాన్నే సంకల్ప సిద్ధి, పాజిటివ్ థింకింగ్. ఏదైతేనే సైంటిఫిక్గా కూడా అది కరెక్ట్ అని చెప్తున్నారు. దైవికంగా కూడా సంకల్ప సిద్ధి చాలా ముఖ్యమైనదండి. వంద రకాల ఆలోచనలతో ఉండి ఎవరి గురించి అయినా చెడుగా అనుకున్నా, అక్కర్లేని విషయాలు మనసులోకి రానిచ్చినా ఆ సంకల్పం నెరవేరుతుంది. ఎప్పుడూ నిర్మలమైన మనసుతో ఉండాలి, దృఢ సంకల్పంతో ఉండాలి, గట్టిగా ఉండాలి. మనకు నచ్చకపోయినా వాటిని పట్టించుకోకూడదు. ఒక ఉద్యోగం గురించి కానీ, ఒక వివాహం గురించి కానీ, ఇప్పుడు అందరి ప్రాబ్లము అంటే మన ఏజ్ వాళ్ళది భవిష్యత్తు ఎలా ఉంటుందో, పిల్లలు చూస్తారా లేదా ఏంటి అని అనుకుంటున్నారు. ఆఖరికి డాక్టర్ గారితో కూడా హెల్త్ అది గురించి మాట్లాడుతూ, ఏం లేదండి డిపెండెన్సీ కా లేకుండా వెళ్ళిపోతే చాలా రోజులు అంటే అందరి ఉద్దేశం కూడా అదే అని నవ్వారు. కోట్లున్నా కూడా అందరూ అదే ఆలోచిస్తున్నారు, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా వెళ్ళిపోవాలి అని. కానీ భగవంతుడు ఏం నిర్దేశించాడో మనకు తెలియదు కదా. అందుకని వాళ్ళు చూడరేమో పిల్లలు అని శంక పెట్టుకోకుండా మన లైఫ్ అంతా బాగుంటుంది, పిల్లలు కూడా మంచిగా ఉంటారు, మనం చక్కగా చూసుకుంటారు అనుకుంటే అనుకుని కూడా చ మనం సంకల్పం గట్టిగా దృఢంగా చేసుకోవాలి. ఒకవేళ పొగరమోతు పిల్లలు చూడని వాళ్ళు వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళ మనసును కూడా చక్కగా మార్చి మన రోజులు అనుకూలంగా ఉండేలాగా భగవంతుడు చేస్తాడు. నెగిటివ్ థింకింగ్ అన్నది ఉండకుండా ఏ పనిలో అయినా సరే ప్రతి పని, ఈరోజు మనం ఏదైనా పని చేయాలనుకున్నా మనకు సులువుగా లేదనుకోండి, చేయలేమేమో అనుకుంటాం. అలా కాదు అని గట్టిగా దృఢంగా అనుకోవాలి, లేవాలి, తిరగగలగాలి. ఒక వివాహం అవ్వలేదని ఇప్పుడు చాలామంది బాధపడుతున్నారు. అబ్బాయిలు ఎక్కువ అబ్బాయిలు కావట్లేదు. అవుతుంది అవుతుంది అనుకోవాలి ఉద్యోగాల గురించి అంతే.
ఇంట్లో ఏ విషయమైనానండి, మీకు ముఖ్యమైన విషయం అనుకున్నది మీ ఇష్టదైవాన్ని ప్రార్థించి ఇది తప్పకుండా అయ్యేలా చెయ్యి తండ్రి అని భగవంతుడు ప్రార్థించి రోజు మీరు అవుతుంది, ఆ పని అవుతుంది, తప్పకుండా అవుతుంది అని చెప్పి నిర్మలమైన మనసు ఉండాలి. చెడు ఆలోచనలు, తిట్టుకోవడాలు, అక్కర్లేని వాదనలు ఇంట్లో వాళ్ళతో కూడా ఏమీ పెట్టుకోకూడదు. ప్రశాంతంగా ఉండి ఆ సం మనం మనసులో అనుకున్న సంకల్పం గురించే రోజు తలుచుకుంటే అది తప్పకుండా నెరవేరుతుందండి, నెరవేరుతుంది. మనకంతా మంచిగా అనుకూలంగా జరుగుతుంది. మన సంకల్ప సిద్ధిని మనం ఎప్పుడు పెంపొందించుకోవాలి. అక్కర్లేని ఆలోచనలు అవి పెట్టుకుని, లేనిపోని గొడవలు పెట్టుకుని, ఇంకోళ్ళని ఎక్కువ తిడుతూ అలా ఉంటే మనం అనుకున్నవి అవవు. ఏదైనా తాత్కాలికంగా అయినా నిజంగా పూర్తిగా పెద్ద విషయానికి వచ్చేటప్పటికి ఏదో ఒక తేడా వచ్చేస్తుంది. అందుకని మంచి మనసుతో ఉండండి అందరూ. మీ కోరికను దేవుడి ముందు నెరవే చెప్పండి. అది ధర్మ ధర్మబద్ధమై ఉండాలి. ఇప్పుడు ఆ పని అవ్వాలి అని కోరుకోండి. అలాగే నడి వయసుకు వచ్చిన వాళ్ళు ఎవరు పిల్లలు చూడరు అని అనుకోవద్దు. పిల్లలు చక్కగా చూస్తారు, మన రోజులు తక్ చక్కగా వెళ్తాయి, ఎవరి మీద ఆధారపడకుండా కూడా వెళ్తాయి అలా అని కూడా సంకల్పం చేసుకోండి. తప్పకుండా భగవంతుడు నెరవేరుస్తాడండి. సైంటిఫిక్గా కూడా మన లోపల ఉన్న శక్తులు సబ్కాన్షియస్కి మన ఏది మంచి కోరికో దాన్ని త తరచూ తలుచుకుంటూ ఉంటే ఆ పని అయ్యేలా చేస్తుంది. ఇటు స్పిరిచువల్గాను ఇటు సైంటిఫిక్గాను రెండు విధాలా నేను చెప్పింది కరెక్టే. అందరూ ఇలా నేను చెప్పినట్టు దృఢ సంకల్పం గురించి ఎక్కువ ఆలోచించి అందరూ కూడా మంచి పాజిటివ్ ఫలితాలు పొందాలి అని కోరుకుంటున్నాను నేను. తర్వాత ఎక్కువగా ఈ సమ్మర్ కదా ఇప్పుడు, స్పైసీ ఫుడ్ అది తీసుకోకండి. కొంచెం మామూలుగా ఉండే ఫుడ్ ఎక్కువ తీసుకోండి. అంటే వెజిటబుల్స్ అవి ఎక్కువ తీసుకోమంటే ఎవరైనా వేరే నాన్ వెజ్ తినే వాళ్ళు ఉంటే వాళ్ళకి నచ్చకపోవచ్చు. అంటే సమ్మర్లో ఎక్కువ దాహం వేస్తుంది, ఒక రకమైన నిస్త్రాణం కలుగుతుంది. అందుకని ఎక్కువ వెజిటబుల్స్ తీసుకుని బార్లీ నీళ్ళు కానీ, రాగి జావ కానీ, పల్చటి మజ్జిగ కానీ ఇలాంటివి తీసుకుంటూ ఉంటే, పుచ్చకాయ ముక్కలు అలాంటివి కొంచెం హెల్త్ బాగుంటుంది, మనలో నీరసం అది రాదు.
హెల్తీగా లేవనుకోండి, దేవుడి పూజ చేయాలన్నా ఏం చేయాలన్నా అలాగే లే అనిపిస్తుంది. ముందు మనం హెల్తీగా ఉండాలి, దృఢ సంకల్పం చేసుకోవాలి, మనం అనుకున్న కోరికలు నెరవేర్చుకోవాలి. చిన్నపిల్లలైనా సరే జాబ్ కోసం ట్రై చేసి వాళ్ళు, పెళ్లి కోసం ట్రై చేసి వాళ్ళు, పెద్ద వయసు వాళ్ళకున్న బాధలు ఎవరైనా సరే నేను చెప్పింది తప్పకుండా ట్రై చేయండి, అంత బాగుంటుంది. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈ చెప్పినట్టు చేసి మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అక్కడ మాట్లాడుకుందామా మరి. ఉంటాను, మీ స్నేహితురాలు విజయ పన్నాల.